హలో అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు నేను నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కలను మీకు చూపిస్తానండి. అవి నేను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానో కూడా ఈ వీడియోలో మీకు మీతో షేర్ చేస్తాను. ఇవైతే ఫస్ట్ చామంతులండి. ఇవి పూణే వెరైటీ అని చెప్పారు. మామూలుగా మన చామంతి కంటే కూడా కొంచెం పెద్ద సైజులో అనేది పూసాయి. అయితే ఈ కలర్స్ నాకు బాగా నచ్చి తీసుకున్నాను. ఇందులో ఇంకా ఎల్లో, వైట్, లావెండర్ కలర్, ఇంకొకటి ఆరెంజిష్ కలర్ కూడా ఉంది. అయితే నేనైతే ఈ టూ తీసుకున్నాను. ఇంకా ఇక్కడ చూస్తే కాగడా మల్లె తీసుకున్నాను, అంజీర తీసుకున్నాను, ఇంకా మునగ తీసుకున్నానండి. మొన్న వర్షాలు వచ్చాయి కదా, ఆ వర్షాలు స్టార్ట్ అయ్యే ముందు తెచ్చుకున్నాను. వర్షాలన్నీ కంప్లీట్ అయిపోయాక మనం నాటుకోవడం అయితే జరిగిందంట జరిగింది. అయితే ఇది ఇక్కడ కాగడా మల్లె అండి. ఇంతకుముందు కూడా తీసుకొచ్చుకున్నాను, కానీ అది మొక్క అనేది పెరగకుండా ముందు ముందే పూలు అనేది ఈ సీజన్లో బాగా పూస్తూ ఉంటుందండి. మొక్క అయితే ఎదగదు, తొందరగా పూలు అయితే పూస్తూ ఉంటుంది. సరే పూస్తుంది సమ్మర్లో పెరుగుతుంది అని అనుకుంటే నిమటోడ్స్ వల్ల అయితే మొక్క కోల్పోవాల్సి వచ్చిందండి. అయితే నేను ఇక్కడ ఈ మొక్క ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాను అనేది మీతో చెప్తాను చూడండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మన ఇది పెద్దది, పెద్ద ప్లాంట్. అయితే ఇక్కడ మనకి కనిపిస్తుంది పెద్దగానే ఉంది. తర్వాత ఈ పక్కన వచ్చింది కదండి, ఇది చిన్న మొక్క. ఇది వేరు ఎంత దూరం అయితే వెళ్తుందో ఆ వేరుతో పాటు కొత్త మొక్కలు అనేది ప్రొడ్యూస్ అవుతుంటాయి అనమాట. కాగడ, మల్లె, మల్లెకి, విరజాజి, కరివేపాకు ఇవన్నీ కూడా మన వేరు పోతూ ఉంటే అక్కడ కొత్త కొత్త మొక్కలు అనేది ప్రొడ్యూస్ అవుతు అవుతుంటాయి అనమాట. అయితే ఇక్కడ నాకు ఒక పెద్ద పెద్ద మొక్క ఉంది, తర్వాత ఒక చిన్న మొక్క కూడా వచ్చిందనమాట. వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట. సో ఒకటి పోయినా ఇంకోటి ఉంటుంది, లేదంటే రెండు ఒక చోట వేసినా ఆ చిన్న మొక్క పెరిగాక ఇంకో చోట వేసుకోవచ్చు, లేదు అంటే ఇప్పుడే రెండు విడదీసి రెండు వేరు వేరు చోట్ల వేసైనా వేసుకోవచ్చు. నేను అలానే చేశానండి. ప్రస్తుతానికైతే రెండు వేరు వేరు చోట్ల వేసుకున్నాను. ఇంకా చూడండి, ఈ వేరు అనేది మనకి ఆ కవర్ దాటి కూడా కింద వాళ్ళ భూమిలో కూడా చొచ్చుకుపోయిందండి. ఇది తెచ్చి కొన్ని ఫైవ్ డేస్ అవుతుంది కదా, అందుకనే కొంచెం డ్రై అయింది, బయటకు వచ్చింది. సో అంటే మనకి వేరు వ్యవస్థ అనేది బాగా డెవలప్ అయింది. సో మొక్క అనేది బాగా పుంజుకోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి నేను ఈ మొక్కని సెలెక్ట్ చేసుకున్నానండి. ఇంకా నేను చామంతి కూడా ఎందుకు ఈ సీజన్లో మనం నర్సరీ నుంచి తీసుకొస్తే అవి బతకవండి. అంటే వాళ్ళ దగ్గర ఉన్నంతసేపు బతుకుతాయి, మన దగ్గర తెచ్చాక కూడా ఆ పూలు ఏమున్నాయో అంతవరకు పూస్తాయి, తర్వాత చనిపోద్ది. కానీ నేను వాటిని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాను, చనిపోకుండా ఉండటానికి నేను ఏ టిప్స్ పాటించి వాటిని సెలెక్ట్ చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తానండి. ఇక్కడ చూడండి అంజీర్, ఇది కూడా నాకు ఇదేమో వేరు పురుగు కొట్టేసిందండి. అది వేరు పురుగు కొట్టేయటం వల్ల నా మొక్క అనేది చనిపోయింది. మంచిగా నాటుకున్నదే వేరు పురుగు వల్ల చనిపోయింది. ఇక్కడ ఇదే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానంటే ఇది మదర్ ప్లాంట్ ఉంటుంది కదండి, మదర్ ప్లాంట్ గ్రాఫ్టింగ్ చేశారు. ఆ గ్రా మదర్ ప్లాంట్ మనకు లేకపోయినా పర్లేదు, కానీ ఆ గ్రాఫ్టింగ్ చేసిన కొమ్మ దగ్గర నుంచి మనకు వస్తేనే పువ్వు అయినా పువ్వు వస్తుంది, అది కాయ వస్తుంది అనమాట. అది అది గ్రాఫ్టింగ్ది ఉండకుండా మదర్ ప్లాంట్ ఉంటే మనకి రావడానికి చాలా టైం పడుతుంది. ఇక్కడ మనం ఆల్రెడీ ఫ్రూట్ చూసాం కాబట్టి ఫ్రూట్ ఉన్నది కొనుక్కుంటే మనకి తొందరగా కాయలు రావడానికి ఛాన్సెస్ ఉంటుందండి. గ్రాఫ్టింగ్ అయినా కూడా మనం ఫ్రూటో ఫ్లవరో చూసిన తర్వాత కొనుక్కుంటే మనకి ఎక్కువ తొందరగా ఈల్డ్ రావడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఇక్కడ ఇది మునగ చెట్టు అండి. మునగ కూడా వేరు పురుగు వల్లే పోయింది నాకు. సో ఇక్కడ ఇప్పుడు నేను తెచ్చుకున్నాను. అయితే ఇందులో గ్రాఫ్టింగ్ మొక్కలు అయితే గ్రాఫ్టెడ్ మొక్కలు అయితే లేవు. ఇది సీడ్తో, హైబ్రిడ్ సీడ్తో డెవలప్ చేశారట. సో ఇది తొందరగానే వస్తుందని చెప్పారు. ఇది కూడా మనకి చూస్తే వేరు అనేది మనకి ఆ కవర్ దాటి కిందకు వచ్చిందనమాట. సో తొందరగానే మనకి పెరగటానికి ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకని నేను దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను. నేను ఈ ఫైవ్ ప్లాంట్స్ తెచ్చుకున్నానండి. ఇక్కడ కొంచెం కంపోస్ట్, మట్టి, కొద్దిగా ఇసుకతో నేను వీటన్నిటిని రీపాట్ చేసుకున్నాను. ఇప్పుడు నాకు చామంతులు అన్నీ నాటుకున్నాయండి, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నాయి. మీకు చామంతుల గురించి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. I wish you happy gardening.